వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారు అన్నది CBI దర్యాప్తులో తేలుతుంది, కోర్టులు శిక్ష విధిస్తాయి నిందితులకి. కానీ ఈ కేసులో అప్రూవర్గా మారిన తానే దగ్గరుండి గొడ్డలితో నరికానని చెప్పిన దస్తగిరి విషయంలో మీడియా కావచ్చు, ys sunitha కావచ్చు, కొందరు మేధావులు కావచ్చు, వ్యవహరిస్తున్న తీరు మాత్రం ఇప్పుడు దిగ్భ్రాంతి కలిగిస్తోంది. అసలు దస్తగిరి ఏ హోదాలో టీవీ డిబేట్లలో పాల్గొంటున్నారు? ఒక కేసు దర్యాప్తు జరుగుతోంది, ఈ వ్యవహారం కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా అప్రూవర్గా మారిన, తానే హత్యలో తాను కూడా పాల్గొన్నానని చెప్పి అప్రూవర్గా మారిన వ్యక్తిని ఏబిఎన్ లాంటి ఛానళ్ళు డిబేట్లకు పిలిచి మిగిలిన రాజకీయ పార్టీ నాయకులతో సమానంగా కూర్చోబెట్టి చర్చలు నిర్వహిస్తూ ఉంటే దీన్ని ఏమనాలి? కోర్టు పరిధి దాటినట్టు కాదా? దర్యాప్తును ప్రభావితం చేయడం కాదా? సరే అదన్నా అనుకుంటే జడా శ్రవణ్ న్యాయవాది, అన్నీ తెలిసిన వ్యక్తి, మొన్నటి వరకు ఇదే కేసు విషయంలో న్యాయం జరగాలి అంటూ వాదించిన వ్యక్తి, ఆయన ఏకంగా ఒక పార్టీ పెట్టారు. ఆ పార్టీలో దస్తగిరి చేరిపోయారు. దస్తగిరి కేవలం నిందితుడు కాదు, తాను హంత హంతకుడిని అని ఒప్పుకున్న వ్యక్తి, అప్రూవర్గా మారారు. నేను కూడా గొడ్డలితో వివేకానంద రెడ్డిని నరికాను అని ఒప్పుకున్న దస్తగిరిని ఆ పార్టీలో చేర్చుకొని పులివెందుల ఎమ్మెల్యే టికెట్ ఇస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు. కండువా కప్పేశారు. ఈ విషయాన్ని ys sunitha అయినా కూడా ఖండించాలి కదా. తన తండ్రిని హత్య చేసిన వ్యక్తికి అప్రూవర్గా మారారు, సరే శిక్ష తక్కువ పడితే ఓకే, కానీ కానీ ఒక రాజకీయ పార్టీ పార్టీలో చేర్చుకొని ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అంటుంటే హంతకుల్ని ఎలా ప్రోత్సహిస్తారు అని ys sunitha ప్రశ్నించాలి కదా. ప్రశ్నించకపోగా ఆమె నిన్న ప్రెస్ మీట్లో జడా శ్రవణ్కి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఆయన తనకు మద్దతుగా గతంలో మాట్లాడారు అంటూ ఆయనకు ధన్యవాదాలు కూడా తెలిపారు. ధన్యవాదాలు తెలిపారు, బాగానే ఉంది, కానీ తన తండ్రిని గొడ్డలితో నరికిన వ్యక్తిని పార్టీలో చేర్చుకొని టికెట్ ఇచ్చేందుకు ఎలా సిద్ధమవుతున్నారు దస్తగిరికి అని ప్రశ్నించాలి కదా. ఆ ప్రశ్నించడం కూడా జరగడం లేదు. సరే, దస్తగిరి YS Vivekananada reddy హత్య కేసులో ఏదో పొరపాటున పాల్గొన్నారు, ప్రలోభాలకు లొంగి పాల్గొన్నారు అంటే ఆయన వ్యక్తిత్వం బయటకు వచ్చిన తర్వాత కూడా నేర స్వభావం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక దళిత యువకుడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే దౌర్జన్యంగా వాళ్ళ ఇంటి మీదకు వెళ్ళి, విజువల్స్ ఉన్నాయి, సెక్యూరిటీ ఉంది అక్కడ, పోలీసుల సమక్షంలోనే ఆ బాధితుడు ఇంటి మీదకు వెళ్ళి అతడిని దౌర్జన్యంగా బెదిరించి అతడి కులాంతో దూషిస్తూ, నువ్వు మాదిగవాడివిరా, నువ్వు మా అమ్మాయిని తీసుకొని వస్తావా అంటూ దూషిస్తూ మరి దౌర్జన్యంగా ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా నడి రోడ్డు మీద ఈడ్చుకొని వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఏ పోలీసుడికి చెప్పుకుంటారో చెప్పుకోండి, పులివెందుల దస్తగిరి ఇక్కడికి వచ్చాడని చెప్పండి, ఏ పోలీసుడు వస్తాడో నేను మాట్లాడతా, రండి పంచాయతీకి చూసుకుందామంటూ అమ్మాయిని దౌర్జన్యంగా అక్కడ అడ్డు వచ్చిన మహిళల్ని కూడా, దళిత మహిళల్ని కూడా పచ్చి బూతులు తిడుతూ తీసుకెళ్తూ ఉంటే, ఇలాంటి స్వభావం ఉన్న వ్యక్తిని, ఆ విజువల్స్ అన్ని బయటకు కూడా వచ్చాయి, అలాంటి స్వభావం ఉన్న వ్యక్తిని వీళ్ళంతా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మీడియా కావచ్చు, మేధావులు కావచ్చు, చివరకు ys sunitha కావచ్చు, ఎందుకు దస్తగిరిని ప్రోత్సహిస్తున్నారు? సరే, YS Vivekananada reddy కేసులో అతను అప్రూవర్గా మారడం వల్ల కేసు ముందుకు వెళ్ళడానికి సహాయపడవచ్చు, కానీ ఆ కారణాన్ని చూపి ఇతను బయట తిరుగుతూ చేస్తున్న దందాలు, దౌర్జన్యాలన్నిటికీ పరోక్షంగా మద్దతు పలుకుతూ, ఆయనకు ఒక విఐపి ట్రీట్మెంట్ ఇస్తూ, ఒక సెలబ్రిటీని చేసేలా టీవీల్లో చూపిస్తూ, ఏకంగా పార్టీ కండువా కప్పేసి ఒక రాజకీయ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కూడా సిద్ధపడుతూ ఉంటే దీన్ని ఏమనాలి? కేవలం రాజకీయ కారణాలతో హత్య ఎవరు చేశారనేది తేలుతుంది, దర్యాప్తులో తేలుతుంది, కోర్టులు శిక్ష విధిస్తాయి. కానీ వీళ్ళే ముందే ఒక నిర్ణయానికి రావడంతో పాటు హత్యలో స్వయంగా పాల్గొని వివేకానంద రెడ్డిని తాను గొడ్డలితో నరికాను అని చెప్పిన వ్యక్తిని ఇలాగ ట్రీట్ చేస్తూ ఉన్నారంటే ఇది ఎవరికి అవమానం? ఒక పార్టీ అతన్ని పార్టీలో చేర్చుకొని పులివెందుల టికెట్ ఇస్తోంది అంటే గతంలో వివేకానంద రెడ్డి అక్కడ తిరిగారు, ఆయన్ని చంపేసి ఆయన నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని ఒక పార్టీ అధ్యక్షుడు చెప్తూ ఉంటే ఆ పార్టీ అధ్యక్షుడికి ys sunitha ధన్యవాదాలు తెలుపుతూ ఉంటే ఇక ఏమనాలి? ఈ వీడియోలో చూస్తే తెలుస్తుంది దస్తగిరి ఎంత దౌర్జన్యంగా ఎలా తయారయ్యాడో అన్నది. ఆ అమ్మాయిని తీసుకెళ్లే సమయంలో అక్కడున్న వాళ్ళందరినీ బూతులు తిడుతూ, ఒక దళిత యువకుడిని కులం పేరుతో దూషిస్తూ ఇంత దౌర్జన్యం చేస్తున్నా ఆయన మీద కేసులు పెట్టకూడదు, కేసులు పెడితే మాత్రం కక్ష సాధింపు, వివేకానంద రెడ్డి కేసులో లొంగ తీసుకునేందుకే ప్రభుత్వం కేసులు పెడుతోంది అని వాదిస్తున్నాము అంటే ఏ కేసును ఆ కేసుగా చూడలేని స్వభావంతో సమాజం ఉంది, మీడియా ఉంది అంటే ఇంకేమనాలి? అంటే దస్తగిరి ఏ దౌర్జన్యం చేసినా ఏం చేసినా కూడా ఆయన్నేమి అనకూడదు, ఏమన్నా అంటే ప్రభుత్వం ఆయన మీద తప్పుడు కేసులు పెడుతోంది అని ప్రచారం చేస్తున్నారు. మరి ఇప్పుడు బయటకు వచ్చిన ఈ వీడియో సంగతి ఏంటి? దౌర్జన్యంగా తిడుతూనే తీసుకెళ్తున్నారు కదా.
పోలీసులు ఏం చేస్తారు?
ఏ అక్కనో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను గమ్మనుంటావా? ఆ?
ఆ?
చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని ఈ పొద్దు నువ్వు మాదిగోని రా, మాదిగోని మాదిగ సంఘానికి మాదిగోని కించపడతలే.
ఏ నీ చెల్లెలు ఉందా లోపల?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు పాని
నీ చెల్లెలు ఉందా?
చెల్లెలు ఆధార్ కార్డు హే లేక దాంట్లోనే
తీసుకోమని. ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి ఎట్లా నువ్వు ఊరుకుంటావా?
चलिए तो हम बात करेंगे, चलो।
నా కూతురు ఏమి తెలుస్తుంది, నా కూతురు ఏమి
कहीं का तो कौन कमाए लेती है?
పంపిస్తా అనుకుంటున్నావా? ఆ? నీకోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు? ఇస్తారాలు పడి
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం. ఆయన పోలీసులు పోలీసుని భార్య పోతే ఇట్టే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇట్టే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు. ఆడి అమ్మి కాడికి వాకు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
అమ్మిని అర్సాకు.
నాకు తెలీదు. నిన్న తెలిసింది ఈ పొద్దు వచ్చిన కనుక్కో. ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి.
నువ్వు
ఏ భాష గాడి లేక ఫస్ట్,
ఉండండి గమ్మన.
గాడి లేలేకయ్యా, గాడి మీద చడవ ఫస్ట్.
ఏ ఉటు ఉప్పరుకో ఉటు
మ్యారేజ్ అయింది. ఏందో విషయం? ఏంది విషయం?
అందరూ మాది వాళ్ళబ్బా ప్రేమించుకున్నారంట, నాకు తెలియదు.
ఆ, ఆ.
అది నెల పైన అవుతుంది.
ఎన్ని రోజులైంది వీడికి వచ్చా?
మనం ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి ఈడ స్టేషన్లో
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారా వాళ్ళు?
అది కరెక్ట్గా చెప్పినావు. చెట్టుకి వేసుకొని నిచ్చెన ఆకాశానికి వేస్తావా? ఏ విధంగా వేస్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన? పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా. మా మా నువ్వు అట చెప్పదు, మెట్టుతో ఇడుస్తాం అట్నే, మెట్టుతో అట చెప్పాకు.
అట్లా తొలకపోతే ఎట్లా?
ఏం తొలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళు వాళ్ళు ఏంది వాళ్ళు వాళ్ళు ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు?
స్టేషన్ కంప్లైంట్ చేయమనండి.
ఓ ఏమా
వానికి చెప్పు. ఓ స్టేషన్కి ఫోన్ చేస్తాను.
ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు. ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఆడ బొందలో అనుకున్నావా?
ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మున ఉంటారు అనుకుంటున్నారా?
రే
ఇంటికాడికి రానా అన్న?
అమ్మ తిట్టున్నారా?
వాళ్ళు వచ్చినారు, వాళ్ళంతా అమ్మ పిలుచుకొని పోతున్నారు.
ఏ దస్తగిరి అని చెప్పు పేరు. దస్తగిరి పులేంద్ర దస్తగిరి వచ్చాడని చెప్పు. పులేంద్ర దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు. ఏమరా బాబు, ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి పరిస్థితి ఏమంటే మేము చేతగా నాటకం అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టు బాబా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకో, పెట్టుకో పెట్టుకో.
ఆ, పా, ఏం? ఆ, పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఉండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఆ, ఏం భయపడేది? ఆ, ఆ, ఏం చెప్తారు?
పోయి కేసు పెట్టుకోపండి పో, భయపడేది కాదు.
ఆ, పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
అమ్మా
ఆ, నువ్వు
ఏ చేతగానే అనుకో. ఏంది నీ కూతురు ఉంటావా?
పోతాం, మా ఇంట్లో పోతాం.
ఏం నీ కూతురు ఉంటావా నువ్వు? నీ కూతురు నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు ఒకటి నువ్వు తర్వాత
ఏంది తెలియదు ఇన్నాళ్ళు తెలియదు, ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా.
ఇప్పుడు ఏది నొక్కాలి? ఆఫ్ చే ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలి? సెంటరేనా?
పిలుచుకొచ్చుకో.
కళ్ళు మూసుకుని నిద్రపోతున్నా.
ఏ తప్పు చేసావు అనుకో.